హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఇక టర్కీ దేశం నుండి అలాగే laodicea అనేటువంటి ఆ పురాతనమైనటువంటి పట్టణం నుండి మీ అందరికీ గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ మీరు చూస్తున్నటువంటి యొక్క శిథిలాలు ఏవైతే ఉన్నాయో, ఒకప్పుడు laodicea అనేటువంటి పట్టణము ఈ యొక్క ప్రాంతంలో ఉన్నది. దానిని మరి వెలుగు తీస్తున్నారనమాట. ఈ శిథిలాలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటికి తీసి ఇక్కడ ఏముండి ఉంటుంది అని చెప్పేసి అని మరి భూగర్భ శాస్త్రవేత్తలు చాలా ప్రయత్నాలు చేస్తూ మరి కొన్ని గుడులు, అంటే రోమా దేవతలకు సంబంధించినటువంటి కొన్ని గుడులు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాంతము, మరి దీని మధ్యలో జూస్ అనేటువంటి ఆ యొక్క మరి దేవతకు గుడి ఉండి ఉంటుందని వారు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత మార్కెట్ ప్లేసులు, పెద్ద పెద్ద అఘోరాలు అంటారు, అంటే మార్కెట్ ప్లేసులు మరి ఇక్కడ ఉండేటువంటివి. అలాగే మరి కొంతమంది క్రైస్తవుల యొక్క ఇళ్ళు కూడా, అంటే వారి యొక్క బిజినెసెస్ ఉన్నటువంటి ఆ యొక్క షాప్స్, ఎందుకంటే ఆ యొక్క రాళ్ళ మీద ఉన్నటువంటి ఆ సింబల్స్ని బట్టి కొన్ని యూదుల యొక్క సింబల్స్, తర్వాత క్రైస్తవుల యొక్క సింబల్స్, యూదులు క్రైస్తవులు కలిపి ఉన్నటువంటి సింబల్స్, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా వారు వెలుగు తీస్తూ ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. అయితే మనము మరి యేసుక్రీస్తు ప్రభు వారు యోహానుకు ప్రకటన గ్రంథం ద్వారా 7 సంఘాలకి ఉత్తరాలు రాస్తూ laodicea సంఘాన్ని కూడా ఆయన రాస్తున్నాడు. నేను ఆ యొక్క ఉత్తరాన్ని మీకు చదువుతున్నాను. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన ఎడల నీకు మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చనిగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయనుద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడువై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటమి వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క సంఘాన్ని ఉద్దేశించి రాస్తూ, ఇది నులువెచ్చని సంఘము, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నువ్వు నులువెచ్చనిగా ఉన్నావు కాబట్టి నా నోటి నుండి నేను ఉమ్మివేయని ఉద్దేశించుతున్నానని చెప్తున్నారు. మరి ఈ laodicea ఉన్నటువంటి స్థలాన్ని చూస్తే ఇది సెంటర్లో ఉంది, చాలా ఎత్తైనటువంటి ప్రదేశం ఉంది. అయితే ఇటు ఎడమ వైపున మనం చూసినట్లయితే మరి మంచు కొండలు మనకు కనబడుతున్నాయి. ఆ మంచు కొండల ఆ కొండకు దిగువ భాగంలో మరి ఇది ఇప్పుడైతే అది ఇంకా వెలుగు తీయలేదు, కానీ కొలస్సై పట్టణం అక్కడ ఉండేదంట. సో ఈ కొలస్సై పట్టణము యొక్క గొప్పతనం ఏంటంటే, దానిలో ఉన్నటువంటి మంచి ఏంటంటే, ఈ మంచు కొండల మీద నుంచి ఆ కారి వచ్చినటువంటి ఆ యొక్క నీరు, ఎంతో చల్లని నీరు ఆ యొక్క పట్టణంలో దొరికేదంట. కనుక ఆ యొక్క నీటిని వారు తీసుకుని, మరి చల్లని నీరు అంటే మనకెంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనము త్రాగటానికి కానీ, మన యొక్క శరీరాన్ని ఎండలో మన యొక్క శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి కానీ, లేకపోతే దాంతో ముఖం కడుక్కున్నప్పుడు, చేతులు కడుక్కున్నప్పుడు ఎంతో మనకు ఆహ్లాదకరంగా ఉంటుంది. కనుక అది చల్లని నీరు అక్కడ దొరుకుతుంది కొలస్సేలో. అయితే ఇటువైపు ఇంకొక మరి పట్టణం ఉందని చెప్తూ ఉన్నారు. దాన్ని మరి ఈరోజు హైరాపోలిస్ అని చెప్తూ ఉన్నారు. మరి ఆ యొక్క హైరాపోలిస్ అనేటువంటి ఆ యొక్క పట్టణంలో అక్కడ హాట్ స్ప్రింగ్స్ ఉంటాయంట. అంటే భూమిలో నుంచి వేడి నీళ్లు మరి ఉబికి వస్తూ ఉంటాయి. కనుక మరి ఇటు ప్రక్క చూస్తేనేమో వేడి నీళ్లు ఉబికి వచ్చేటువంటి ఆ యొక్క పట్టణం కనబడుతుంది, అటు చూస్తేనేమో చల్లని నీళ్లు వచ్చేటువంటి పట్టణం కనబడుతుంది. ఈ మధ్యలో laodicea పట్టణము. సో ఈ రెండిటికి మరి ఇది సంబంధం లేకుండా మరి ఈ యొక్క పట్టణము నులువెచ్చని పట్టణంగా యేసుక్రీస్తు ప్రభు ద్వారా చెప్పబడుతున్నది. మరి నేను విన్నటువంటిది ఏమిటంటే, చరిత్రాత్మకంగా మనం చూసినట్లయితే ఈ laodicea పట్టణానికి నీటి వనరులు లేవంటండి. అయితే మీరు ఆ యొక్క కొలస్సీ పట్టణం నుంచి తీసుకుని రావాలి, లేకపోతే ఇటు హైరాపోలిస్ నుంచి తీసుకుని రావాలి. కనుక ఆ వేడి నీళ్లు, చలి నీళ్లు ఈ యొక్క పట్టణంలోనికి వచ్చేసరికల్లా మరి అవి పైపుల ద్వారా ఆ దినాల్లో ఉన్నటువంటి మరి టెక్నాలజీని బట్టి వారు వాడేటువంటి పైపుల ద్వారా నీటిని ఇక్కడికి తీసుకొచ్చేసరికి అవి నులివెచ్చగా మారిపోతాయి అంట. అందుకనే ఆ నులివెచ్చని నీరు ఎవరైనా మరి నోట్లో పోసుకుంటే అంత తాగడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండవు. అందుకనే అది త్రాగినప్పుడు దాన్ని ఉమ్మేయాలని అనేటువంటి ఆ యొక్క అనిపిస్తుందంట.
అంతేకాకుండా ఆ పైపుల ద్వారా ఆ నీరు రావటం వల్ల చాలా మలినాలు, ఆ దినాల్లో పైపులకి మరి పైన మరి కవర్ ఉండదు, ఒక దోణిలాగా ఉంటాయి అన్నమాట. సో దాని ద్వారా మరి చిన్న చిన్న కాలువలుగా చేసి ఆ నీరు తేవటం వల్ల మరి ఎండకి అవి వేడెక్కిపోయి అంటే మరి నులివెచ్చని స్థితిలో మారిపోవటమే కాకుండా ఆ పైపుల ద్వారా రావటం ద్వారా, ఆ తూములు ద్వారా రావటం ద్వారా మరి అవి ఒక రకమైనటువంటి ఎగుటుకరమైనటువంటి వాసన వచ్చేటువంటి అంట. అందుకనే ఇక్కడ నీరు వీళ్ళకి దొరకదు, నీళ్లు సరైనటువంటిది లేదు. ఆ నీరు త్రాగినటువంటి వాళ్ళు మరి కడుపులో వారికి తిప్పడం కానీ లేకపోతే త్రాగి ఊసేయటం కానీ అలా చేయాలనిపించేటువంటిది. సో అప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి, అప్పుడున్నటువంటి భౌగోళికమైనటువంటి పరిస్థితిని బట్టి దేవుడు ఆ సంఘంతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఈ మాట ఎప్పుడైతే చెప్పాడో, నీవు నులివెచ్చని స్థితిలో ఉన్నావని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే వారికి అర్థమైపోయి ఉంటుంది. ఆ టైంలో నులివెచ్చని స్థితి అంటే ఏంటో, మరి నోట నుండి ఉమ్మి వేయటం అంటే ఏమిటో వాళ్ళకి అర్థమవుతుంది. వారికి అర్థమైనటువంటి భాషలోనే యేసు ప్రభు వారు వారికి చెప్పి ఉన్నారు. అలాగే ఇక్కడ కొన్ని మేము చూసాం ఏంటంటే యూదులు, క్రైస్తవులు అందరూ కలిసినటువంటి కొన్ని సింబల్స్, అంటే బహుశా లాట్ ఆఫ్ కాంప్రమైజ్ అక్కడ ఉండి ఉండవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్లో మరి క్రైస్తవులు కూడా, లేకపోతే సంఘ ఇక్కడ ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి వారు మరి బిజినెస్లో ఎదగడం కోసం వారు కొన్ని రాజీలు ఒకవేళ ఏర్పాటు చేసుకుని ఉండవచ్చు. రోమన్స్ తోటి, యూదులతోటి, వీళ్ళందరితో రాజీలు ఏర్పాటు చేసుకుని బహుశా ఒకవేళ వారు భక్తిని పోగొట్టుకుని ఉండవచ్చు, వారిలో పరిశుద్ధత లేకపోయి ఉండవచ్చు. అందుకనే వీటన్నిటి కారణం చేత యేసుప్రభు వారు ఈ యొక్క సంఘాన్ని హెచ్చరిస్తున్నారు. అయితే ఆయన చెప్తున్నాడు ఏంటంటే, నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, మీ ఇప్పటికైనా సరే మీరు నా కొరకు తలుపు తీస్తే నేను మీ లోనికి వస్తాను, మీతో కలిసి భోజనం చేస్తాను. ప్రేమ కలిగినటువంటి దేవుడు ఇప్పుడు మనందరినీ కూడా ఆయన మన హృదయం అనే తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాడు. ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో ఆయన వారిని మరి ఆశీర్వదిస్తానని, మరి ఆయన వారితో కలిసి సహవాసం చేస్తానని, భోజనం అంటే సహవాసం చేస్తానని ఆయన చెప్తున్నారు. తర్వాత వారికి జీవితాల్లో గొప్ప సంతోషాన్ని ఇస్తానని చెప్తున్నారు. ఇంకా మీరు యేసు ప్రభుని నమ్ముకోకుండా ఉంటే, లేక మీరు ఈ సంఘం వల్లే ఒకవేళ మరి లూక్ వామ్గా నులివెచ్చని స్థితిలో ఒకవేళ ఉంటే మీరు ప్రభు దగ్గరికి రండి, ఆయన యొక్క కృపను పొందుకోండి, ఆయనకు మీ హృదయాన్ని తెరవండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. laodicea నుండి మరి ఒకసారి మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను.